రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ దెబ్బకి పాకిస్తాన్ ప్రధాని సౌదీ విదేశాంగ శాఖ మంత్రికి కాల్ చేశాడు. అక్కడ సౌదీ ఎలాంటి రియాక్షన్ ఇచ్చిందో తెలుసా? ఆ బ్రేకింగ్ చూసే ముందు ఒకసారి బిగ్ అప్డేట్ ఏంటో చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒక వేదికపైకి తీసుకువస్తుంది SumanTV. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగేటువంటి SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక పాకిస్తాన్ ప్రధాని నేరుగా సౌదీ విదేశాంగ శాఖ మంత్రికి కాల్ చేశారు. కానీ అక్కడి నుంచి ఊహించని సమాధానం వచ్చినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్కు సాయం చేయలేమంటూ సౌదీ చేతులెత్తేసినట్టుగా ఒక వార్త ఇప్పుడు బయటకు వస్తుంది. ఇటీవలే పాకిస్తాన్ సౌదీ అరేబియా మధ్య ఒక సైనిక ఒప్పందం కూడా జరిగింది. ఆ విషయం వైరల్గా మారింది, సెన్సేషన్గా మారింది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలు జరిగినటువంటి కొద్ది రోజుల తర్వాతని కొన్ని రోజులు అవుతుంది ఈ యొక్క ఒప్పందం జరిగి. సౌదీ అరేబియాకు సంబంధించినటువంటి వారు అధ్యక్షులు, అదేవిధంగా పాకిస్తాన్కు సంబంధించిన ప్రధాని అక్కడ ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇరు దేశాలకు సంబంధించి ఎవరి దేశం మీద అయినా కూడా ఇతరులు కనుక దాడి చేస్తే అది ఇద్దరిపైన జరిగినటువంటి దాడిగా వారు భావించి ఆ రకంగా ఎదుర్కోవాలనేటువంటి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. పాకిస్తాన్ పైన దాడి జరిగినా సౌదీ మీద జరిగినట్టుగానే, సౌదీ మీద ఎవరైనా దాడి చేసినా కూడా పాకిస్తాన్ మీద దాడి జరిగినట్టుగానే వారిద్దరు ఒక అగ్రిమెంట్ అండర్స్టాండింగ్కి వచ్చారు. కానీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తుంది. పాకిస్తాన్ సైన్యాన్ని అక్కడ పూర్తిగా ఇప్పటికే యాభై ఇంకా వందల సంఖ్యలో చనిపోయినట్టుగా తెలుస్తుంది. పాక్ సైన్యం పాక్ చేస్తున్నటువంటి వికృత చేష్టలు, వైమానిక దాడి తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ధీటుగా పాకిస్తాన్కి అదే రకమైనటువంటి సమాధానాన్ని ఇస్తుంది. అక్కడ సరిహద్దుల వెంబడి పాక్ సైన్యాన్ని వెంబడిస్తూ అక్కడ పాక్ సైనికులకి ముచ్చెమటలు పట్టిస్తుంది ఆఫ్ఘనిస్తాన్. ఇలాంటి సందర్భంలో భయాందోళనకు గురైనటువంటి పాకిస్తాన్ ప్రధాని సౌదీ విదేశాంగ మంత్రికి కాల్ చేశారంట. అయితే పాక్ సాయం చేసేందుకు సౌదీ నిరాకరించినట్టుగా తెలుస్తుంది. ఇరు దేశాలు కూడా ప్రస్తుతం సంమన్య సంయమనం పాటించాలంటూ కూడా ఒక ఉచిత సలహా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే సౌదీ సాయం చేస్తుందనేటువంటి ధైర్యంతోనే ఉన్న పాక్కు సౌదీ నిర్ణయం ఇప్పుడు బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే పాకిస్తాన్ ఇతరులను చూసి జాడిస్తుందో, తోక జాడిస్తుందో, తీరా రంగంలోకి దిగిన తర్వాత ఇతరుల నుంచి వచ్చేటువంటి సమాధానం ఈ రకంగా ఉంటుందనే దానికి మరొక నిదర్శనం. సౌదీ అప్పుడు సైనిక ఒప్పందాలు చేసుకున్న తరుణంలో భారత్ కూడా దీనికి సంబంధించి రియాక్ట్ అయ్యింది. దీన్ని ఆచితూచి వ్యవహరిస్తామంటూ కూడా అని విషయ అసలు విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ తర్వాత సౌదీతో ఉన్నటువంటి రిలేషన్షిప్ను కూడా అలాగనే కొనసాగిస్తామంటూ సౌదీ కూడా దీనికి సంబంధించి ఒక కంక్లూజన్ని కూడా అప్పుడు ఇవ్వడం జరిగింది పాకిస్తాన్ ప్రధానితో భేటీ సందర్భంగా. కానీ అసలు విషయం ఇప్పుడు బయటపడింది, పాకిస్తాన్ అక్కడికి వచ్చి సౌదీతోటి ఒప్పందం కుదుర్చుకున్న మాట వాస్తవమే, కానీ పాకిస్తాన్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో సౌదీ కూడా లేదు. పాకిస్తాన్ను నమ్మి పాకిస్తాన్ ఇలాంటి చర్యలకు దిగితే ఇష్టమున్నట్టు ఏ దేశం పైన ఆ దేశం పైన రెచ్చగొట్టే ధోరణి చేస్తే, ఎక్కడ పడితే అక్కడ వైమానిక దాడులు చేస్తే, ఎక్కడ పడితే అక్కడ రెచ్చగొట్టే విన్యాసాలు చేస్తూ యుద్ధ ప్రక్రియకు పూనుకుంటే కళ్ళు మూసుకొని సపోర్ట్ చేసేటువంటి ఉద్దేశం మాకు లేదనేటువంటి ఒక ఇండికేషన్ సౌదీ ఇప్పుడు ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. ఒకవేళ ఇప్పుడు సౌదీ కనుక ప్రతిదానికి సపోర్ట్ చేసుకుంటూ పాకిస్తాన్ మీద ఎవరు దాడి చేసినా, ఎట్లా దాడి చేసినా మేము ఉన్నామని చెప్పేసి పా సౌదీ కూడా యుద్ధానికి దిగితే అది అన్ని దేశాలకు, అనేక దేశాలకు కలిపిన యుద్ధంగా మారుతుంది. అది చాలా నష్టం చేకూరుతుంది అన్ని దేశాలకి. అందుకని చాలా తెలివిగా వ్యవహరిస్తుంది సౌదీ అరేబియా. ఒకవేళ పాకిస్తాన్ది కనుక అక్కడ పూర్తిగా తప్పు లేకపోతే, ఆఫ్ఘనిస్తాన్ తప్పుంటే, పాకిస్తాన్ పైన ఎవరైనా ఉద్దేశపూర్వకంగా దాడి చేస్తుంటే అప్పుడు రెస్పాండ్ అయ్యేది సౌదీ. కానీ ఇక్కడ పాకిస్తాన్ మొదటగా దాడి చేసింది పాకిస్తాన్, తన యొక్క వక్రబుద్ధిని చాటుకుంది పాకిస్తాన్, మిసైళ్లతో వైమానిక దాడి చేసింది. ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళి నేరుగా ఆ దేశంలోకి చొరబడి అక్కడ కాబుల్లో ఘోర విధ్వంసానికి పాల్పడింది. ఇది ఎవరు కూడా సహించట్లేదు, జీర్ణించుకోవట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పాక్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎలాంటి దుశ్చర్య లేకుండానే ముందుగానే పాకిస్తాన్ ఈ రకమైనటువంటి దుశ్చర్యకు పాల్పడడం ఆ దేశం యొక్క భద్రత పైన ఇప్పుడు ప్రశ్నించేటువంటి పరిణామం ఉంది. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ ఖచ్చితంగా డిఫెన్స్ చేసుకుంటుంది. మా పైన దాడి చేసినటువంటి వారి అంతు చూస్తాం, మా దేశంలోకి వచ్చి ఎలా దాడి చేస్తారని చెప్పేసి గట్టి కౌంటర్ ఇస్తుంది. ఖచ్చితంగా అది ఆఫ్ఘనిస్తాన్కు ఉన్నటువంటి హక్కు. లేదంటే పూర్తిగా ఇలా విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు వచ్చి వేరే దేశం నుంచి వచ్చి మా దేశంలో పేల్చేస్తారు, బాంబులేస్తారు, వైమానిక దాడులు వేస్తారు, కానీ మేమేం చేయమంటూ ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఆ దేశం యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏ దేశానికైనా ఉంటుంది నిస్సందేహంగా. ఎవరైనా విచ్చలవిడిగా ఏ ఏ రకమైనటువంటి ఉద్దేశంతో ఉన్నా కూడా దాడులు చేస్తే సహించరు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అదే చేస్తుంది. పాకిస్తాన్ చే మొదలుపెట్టింది, ఆఫ్ఘనిస్తాన్ కొనసాగిస్తుంది. సౌదీ అరేబియా లాంటి దేశాలకు ఇప్పుడు వెళ్ళి సపోర్ట్ చేసి ఆఫ్ఘనిస్తాన్ని కంట్రోల్ పెడదామనుకొని పూర్తిగా ఆధిపత్యాన్ని చెలాయించుదామనుకున్నటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు సరైన బుద్ధి లభించినట్టుగా మనకు కనపడుతుంది. అటు సౌదీ ఎలాంటి రెస్పాండ్ కాలేదు, సంయమనం పాటించండి అంటుంది తప్ప ఆఫ్ఘనిస్తాన్ వార్నింగ్ ఇవ్వలేదు, ఆఫ్ఘనిస్తాన్ అంతు చూస్తామని చెప్పలేదు, పాకిస్తాన్కు మద్దతుగా మేము కూడా దాడులు చేస్తాం, మిసైల్స్ చేస్తాం ఏం చెప్పలేదు. పూర్తిగా పాకిస్తాన్కు ఊహించినటువంటి ఊహించిన దానికంటే భిన్నమైనటువంటి షాక్ సౌదీ నుంచి వచ్చింది. ఇప్పుడు దీంతో పాకిస్తాన్ ప్రధాని కూడా షాక్ గురైనట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించేటువంటి పాకిస్తాన్కి ఇది ఒక మరొక ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. పూర్తిగా ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం ఒకవైపు అక్కడ బార్డర్లో పూర్తిగా చనిపోతున్నా కూడా ఆఫ్ఘనిస్తాన్ భీకరంగా పోరాటం చేస్తుంటే ఆల్రెడీ పాకిస్తాన్ మొదలుపెట్టారంట. సిన్ ఆపరేషన్ సింధూర్లో గెలిచినట్టు వాళ్ళు ర్యాలీలు మొదలుపెట్టుకున్నట్టే, అబద్ధపు ర్యాలీలు పూర్తిగా ఫేక్గా. ఆల్రెడీ యుద్ధం కొనసాగుతుంది అక్కడ. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సైన్యాన్ని పూర్తిగా తుదుముట్టించి అక్కడ పరుగులు పెట్టిస్తుంటే మరొక వైపు అక్కడ ప్రజలు ఎక్కడ వెంటపడతారు, ఎక్కడ అక్కడ ఉన్నటువంటి పాక్ అధికారులని పూర్తిగా బట్టలిప్పి కొడతారని భయపడి ముందే ఆడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారంట. కొన్ని ప్రాంతాల్లో వీడియోస్ కానీ అవి వస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ మీద ఆల్రెడీ దాడి చేసి గెలిచాము అది సో అండ్ సో అని చెప్పేసి కొన్ని సెలబ్రేషన్లు కూడా చేసుకుంటున్నారట. ఈ ఇలాంటి వితండవాదం, వింత వైఖరి పాకిస్తాన్లో ఉంటుంది కాబట్టి సరే దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. బట్ ప్రస్తుతానికైతే సౌదీ తీసుకున్నటువంటి నిర్ణయం పైన ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అండ్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో అయితే పాకిస్తాన్కు ఒక బిగ్ షాక్ అయితే తగిలింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.